హాయ్ అండి, welcome to Om's iSHA Tarot Guidance. నా పేరు Sunitha, professional tarot reader and life coach. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? సో ఈరోజు మీకు లవ్ అండ్ రిలేషన్షిప్ రీడింగ్లో నేను యూనివర్స్ని మంచి క్వశ్చన్స్ అడుగుతున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే kindly subscribe my channel. And అలాగే Personal Reading కూడా ప్రిఫర్ చేయండి. ఇప్పుడు నేను ఇచ్చే రీడింగ్ ఏదైతే ఉందో male, female, married, unmarried, ఎన్ని రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ పరంగా మీరు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్కి ఈ రీడింగ్లో మీరు యూనివర్స్ నుంచి వచ్చే ఆన్సర్స్ ద్వారా మీకు కనుక రెజనేట్ అయితే మీరు ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చండి. ఓకేనా? కామెంట్ చేయండి I claim this reading అని చెప్పేసి. And be positive, be strong, and first of all trust the intuition అండి. అంటే మీరు ఇప్పుడు ఏదైతే బిలీవ్ చేస్తున్నారో దాన్ని ట్రస్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మీ ఇంట్యూషన్లో ఏదైతే ఉందో, అంటే ఏంటంటే మీ మనసు, మీ ఆత్మ ఏదైతే చెప్తుందో దాన్ని మీరు నమ్మండి గట్టిగా మీ రిలేషన్షిప్లో. ఓకేనా? సో కన్ఫ్యూజన్లో ఉండొద్దు. లైక్ ఇలా అవుతుందా, అలా అవుతుందా, అవుతుందా లేదా, ఇదంతా కూడా ఏంటంటే అదొక కన్ఫ్యూజన్ మోడ్. అప్పుడు ఏమవుతుంది, మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి మీకే క్లారిటీగా లేకపోతే మరి యూనివర్స్ మీకు ఏమి ఇస్తుందో చెప్పండి. So first of all be clarity in your mind. First క్లారిటీగా ఉండండి. మీరు ఏదైతే కావాలని అనుకుంటున్నారో మరి దానికి అది జరుగుతుందా లేదా అనే క్వశ్చన్ మార్క్ కంటే ఇది జరుగుతుంది లేదంటే జరగదు, ఏదో ఒకవైపు మాత్రమే మీ మైండ్ని ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? సో మరి ఇప్పుడు మనము లవ్ అండ్ రిలేషన్షిప్ రీడింగ్లో వెళ్ళే ముందల నేను ఇప్పుడు ఈ ఏంజిల్ ఆన్సర్స్ ఒకటి మీకు ఇస్తున్నానండి. సో ఏంజిల్స్ కూడా ఎప్పుడు మన చుట్టూనే ఉంటాయి, మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయండి. అండ్ సమ్ ఇండికేషన్స్ కూడా ఇస్తూ ఉంటాయి. మీరు ఏదైనా ఆలోచిస్తున్నారు తీవ్రంగా, చాలా సబ్ కాన్షియస్ మైండ్లో మీకు ఒక క్వశ్చన్స్ ఉన్నాయి, దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు మన ఏంజిల్స్ మన చుట్టూ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా మీకు ఏదో రూపంలో ఒక ఆన్సర్ అనేది, ఆ ఆన్సర్ అనేది మీకు ఇస్తుంది. అది మీకు అర్థమయ్యేలాగా కూడా చాలా క్లియర్గా ఆన్సర్ చేస్తూ చేస్తుంది మన ఏంజిల్స్. అయితే మీరు ఆ ఇండికేషన్స్ని అర్థం చేసుకుని మీకు ఆ ఆన్సర్ వచ్చింది అని మీరు అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే we should have a meditation skills అండి. ఫస్ట్ మన మెడిటేషన్ కనుక మనం ప్రాక్టీస్ చేసుకోగలిగితే మీకు మీ క్వశ్చన్స్కి ఆన్సర్, అలాగే మీరు కోరుకున్న డిజైర్ ఏదైతే ఉంటుందో క్యారియర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, ఏ విధంగా చూసుకున్నా కూడా మీకు ఒక డిజైర్ అనేది ఫుల్ఫిల్ అవ్వాలన్నా కూడా మీరు మెడిటేషన్ కనుక ప్రాక్టీస్ చేస్తే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయండి. Okay, spiritual way, we have to connect spiritually, then only whatever you want you can get it అండి. ఓకే, సో బట్ what ever మన లైఫ్లో కూడా జరగాలి అని అంటే మనకు రాసి ఉంటే తప్పకుండా మనదైతే మనకి తప్పకుండా దక్కుతుందండి. ఎంత లేట్ అయినా సరే, డిలే అయిందా, ఫాస్ట్ అయిందా, ఏం జరిగినా సరే మన లైఫ్లో కనుక రాసుంటే తప్పకుండా మనకి జరుగుతుంది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మరి ఇప్పుడు మీకు ఏంజిల్ ఆన్సర్స్ ద్వారా ఫస్ట్ నేను ఏం అడుగుతున్నాను అంటే అండి, మీకు మనసులో ఏదైతే కోరిక ఉందో మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి ఏంజల్ ఏం ఆన్సర్ ఇస్తున్నారు అనేది చూద్దామండి. నేను ఇక్కడ ఏంజల్ ఆన్సర్స్ ఓన్లీ మీ క్వశ్చన్స్ పరంగా నేను అడుగుతున్నాను. ఇక్కడ నేనేం క్వశ్చన్ అడగట్లేదు నా సైడ్ నుంచి. మీ మనసులోనే మీరు ఏదైనా క్వశ్చన్ మీకు ఏదైనా తెలుసుకోవాలని అనుకుంటే ఏంజల్స్ ద్వారా మీరు ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీరు నేను ఇచ్చే కార్డ్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? నేను ఇవి షఫిల్ చేసి మధ్యలో నుంచి <clears throat> ఒక త్రీ కార్డ్స్ అయితే తీస్తాను. మీరు ఇప్పుడు గట్టిగా మనసులో అడగండి క్వశ్చన్, మీ మనసులో ఏదైతే క్వశ్చన్ ఉందో అది అడగండి. ఇప్పుడు నేను ఒక త్రీ కార్డ్స్ తీస్తాను. అందులో మీకు ఏది రెజినేట్ అవుతుందో అది మీ ఆన్సర్, యూనివర్స్ ఇచ్చే ఆన్సర్ అని మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? మీరు మనసులో క్వశ్చన్ అడగండి. నేను ఇక్కడ కార్డ్స్ అయితే ఆల్రెడీ షఫిల్ చేశాను అండ్ ఆ త్రీ కార్డ్స్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. ఓకే, ఇది మీ question and your answer. Big happy changes అని వచ్చిందండి. So big happy changes. So next వచ్చేసి ఇక్కడ రొమాన్స్. ఓకే, మీరు అడిగిన క్వశ్చన్కి యూనివర్స్ ఇచ్చే ఆన్సర్. మీరు మనసులో ఏం క్వశ్చన్ అడిగారో దానికి ఇందులో వచ్చే ఆన్సర్స్ ఏదైతే రెజినేట్ అవుతుందో అది మీరు మీ రీడింగ్ కింద తీసుకోవచ్చు, రెజినేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రొమాన్స్ అని వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి there is something better అంట. Okay, there is something better. So మీరు ఏం క్వశ్చన్ అడిగారో దానికి answer. There is something better అంటే కొద్దిమంది ఇంగ్లీష్లో అడుగుతున్నారు, అంటే ఏంటి మేడం అర్థం ఏంటని అడుగుతున్నారు కదా. So there is something better అంటే ఇప్పటికంటే ఇంకా కొంచెం మీ లైఫ్లో ఇంకా కొంచెం బెటర్గా ఉంటుంది మీ సిచ్యువేషన్. అంటే మీ రిలేషన్షిప్పే కానీ క్యారియర్ పరంగా కానీ మీరు ఏ క్వశ్చన్ అయితే అడిగారో దానికి అప్పటికంటే ఇంకా కొంచెం బెటర్గానే మారబోతుంది మీ సిచ్యువేషన్ అని అర్థం. ఓకే, రొమాన్స్ అంటే నథింగ్ బట్ ఏంటంటే అండి, మీరు మేబీ లవ్లో ఏదైనా సంబంధించింది ఏదైనా అడిగితే కనుక దానికి సంబంధించి రొమాన్స్ అని ఆన్సర్ వచ్చిందండి. అండ్ ఆస్క్ your angels, ఇది కొంచెం సీరియస్ ఇష్యూ అండి. ఆస్క్ your angels అంటే నేను స్టార్టింగ్లో రీడింగ్ చేసేటప్పుడు కూడా, I mean నేను మీకు మాట్లాడేటప్పుడు కూడా చెప్పాను, మీరు ఆ ఏంజల్స్ని ఆన్సర్ ఆటోమేటిక్గా ఏంజల్స్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ మనకు ఆన్సర్ అనేది ఇస్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి, మీరు తెలుసుకోవాలని అంటే ఏంజల్స్ తప్పకుండా ఆన్సర్ ఇస్తాయి. కాకపోతే నేను ఇందాక చెప్పాను, meditation gives you answers. Okay, meditation చేయడం వల్ల మీకు ఏదో రూపంలో ఒక ఇండికేషన్ ఇస్తూ మీకు ఆన్సర్ వస్తుంది. సో మీరు ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగండి, ఆన్సర్ ఏంజల్ మీకు ఇస్తుంది. ఓకే, సో ఇవండి మీకు వచ్చిన answers. But there are there is a big happy changes. So bottom of the deck వచ్చేసి they big happy changes అయితే మీ లైఫ్లో మీరు చూడబోతున్నారని అర్థం. సో ఇవి మీకు ఏంజిల్ ఇచ్చిన ఆన్సర్స్ అండి. ఓకే, సో మరి మీ మనసులో మీరు ఏం కోరుకున్నారు, మిమ్మల్ని మీరు ఏంజిల్స్ని ఏం అడుగుతున్నారు ఏంటి అనేది మీకు ఇప్పుడు ఆన్సర్స్ ద్వారా అర్థమైపోయిందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇప్పుడు మీకు ఇప్పుడు రీడింగ్లో వచ్చేసండి మీ పర్సన్ మనసు ఏ విధంగా మారుతుంది అంటే ఏ విధంగా మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనేది మనం ఒకసారి చూద్దామండి. Current feelings of your person. So day by day మనకి ఆలోచనలు చేంజ్ అయ్యే కొద్దీ మన జీవితంలో మార్పులు, మన ఆలోచనలలో మార్పులు, టైం గడిచే కొద్దీ, గ్యాప్ పెరిగే కొద్దీ, మీ ఇద్దరి మధ్యలో గ్యాప్ పెరిగే కొద్దీ ఏమవుతుంది? మీ పైన ఇంట్రెస్ట్ తగ్గిపోతుందా, లేకపోతే మీ పైన ఇంకా ప్రేమ పెరుగుతుందా? ఈ ఆలోచనలన్నీ మీకు తెలియాలి అని అంటే డే బై డే వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ కూడా ఏ విధంగా ఉన్నాయనేది మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఈరోజు నేను ఇప్పుడు మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది నేను మీ మీ తరపున నేనే ఈ కార్డ్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీరు కూడా మనసులో మీ పర్సన్ని తలుచుకుంటూ వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారని మీరు కూడా ఏం యూనివర్స్ని అడగండి. దాన్ని బట్టి మీకు కార్డ్స్ కూడా నేను సెలెక్ట్ చేసేవి అక్యురేట్గా మీకు రెజినేట్ అయ్యేలాగానే మీ పర్సన్ మనసులో ఏం ఆలోచనలు ఉన్నాయనేవి మీకు తెలుసుకోవచ్చు. ఓకేనా? So universe please give me accurate answer for my question. So viewers మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? So give me accurate answer universe. Gratitude, gratitude, gratitude. Thank you so much universe for giving me opportunity to give them general reading. So ఇప్పుడు నేను ఒక త్రీ కార్డ్స్ అయితే తీసాను. So judgement, nine of wheels and eight of wands. So ఇక్కడ దూరంగా ఉన్న మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ మనసులో మీ పైన చాలా కనెక్టెడ్గా, అంటే మీ పైన ఆలోచనలు బాగా చేస్తున్నారండి. అంటే ఇమోషనల్లీ ఒకటి, ఇంకోటి ఏంటంటే బాధ కూడా ఉందండి, చాలా బాధపడుతున్నారు. బాధపడటం అంటే ఎందుకు అనంటే ఇప్పుడు మీతో ఉన్నన్ని రోజులు మీ వాల్యూ తెలియకపోవడమో, లేదంటే మీ గురించి పట్టించుకోకపోవడము, మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడము, వేరే వాళ్ళ మాటలను కూడా మేబీ మిమ్మల్ని బాధ పెట్టుంటారు. అయితే అప్పుడు దగ్గరగా ఉన్నప్పుడు మీ మీ పైన ఉన్న ఆ ప్రేమ అనేది ఇప్పుడు వాళ్ళకి దూరం అవ్వడం వల్ల కూడా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని తలుచుకుంటూ వాళ్ళు బాధపడటం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీ మీ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి రావాలని ఉన్నా సరేనండి, ఇప్పుడు వాళ్ళు వచ్చే పరిస్థితులలో కూడా వీళ్ళు లేరు. అండ్ మీతో మాట్లాడాలని మనసులో ఉన్నదంతా కూడా చెప్పాలని చాలా బాధపడుతున్నారు. కానీ వాళ్ళు మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు మీతో ఏమీ షేర్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు వీళ్ళు మీ నంబర్ బ్లాక్ చేయాలా, లేకపోతే మిమ్మల్ని కలవాలా, లేకపోతే వీళ్ళు తప్పు చేశారని ఒప్పుకోవాలన్నా కూడా వాళ్ళు ఏంటంటే మనసులో ఏం ఆలోచన లేకుండా ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితిలో కూడా వీళ్ళు కనిపిస్తున్నారు. కానీ చాలా తీవ్రంగా వాళ్ళ మనసులో ఏముంది అంటే మిమ్మల్ని కలవాలన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇది మేల్, ఫీమేల్, మ్యారీడ్, అన్మ్యారీడ్ ఎవరైనా సరేనండి, మిమ్మల్ని కలవాలని మాత్రం వాళ్ళ మనసులో చాలా స్ట్రాంగ్గా ఉందనేసి మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ నైన్ ఆఫ్ వీల్స్ అని అంటే అండి, ఇది ఏంటంటే ఒకప్పుడు మీతో ఉన్న క్షణంలో, మీతో గడిపిన ఆ క్షణంలో మీరు ఏ విధమైన సపోర్ట్ చేశారు, మీరు ఏ విధంగా వీళ్ళని చూసుకున్నారు, ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఏదున్నా సరే నేను ఉన్నాను అన్న ధైర్యాన్ని మీరు ఇచ్చే ఇవ్వ ఇచ్చారని, మీరు ఉన్నంతసేపు వాళ్ళ వాళ్ళకి అసలు ప్రపంచం తెలియనంత హ్యాపీగా ఉండడం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఏది జరిగినా కూడా మీరు ఉన్నారన్న ఒక భరోసా అనేది కూడా వాళ్ళ ఆ వ్యక్తులకు ఉండేది. మీరు ఫైనాన్షియల్గా కూడా మీరు వాళ్ళని ఎటు కూడా తక్కువ కాకుండా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా చూసుకున్నారు. మీరంటే ఒక గౌరవము, రెస్పెక్ట్ అన్నీ ఉన్నా సరే మీరంటే అప్పుడు అంటే మీ వాల్యూ తెలిసినా సరే, మీరు ఎలా చూసుకున్నారని తెలిసినా సరే, అన్ని రకాలుగా తెలిసి కూడా నేను ఎందుకు దూరం చేసుకున్నాను, నేను ఎందుకు దూరం అయ్యానన్న ఒక విధమైన రిగ్రెట్ కూడా వాళ్ళ మనసులో ఉంది. మిమ్మల్ని అసలు చాలా మీరు కూడా ఫైనాన్షియల్లీ స్టేబుల్ పర్సన్ ఉన్నారు. మీరు చాలా లాంగ్ టర్మ్ మీతో వీళ్ళతో I mean వీళ్ళు మీతో ఉంటే వాళ్ళ జీవితం కూడా బాగుండేది. అది కూడా వీళ్ళు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. నెక్స్ట్ జడ్జిమెంట్ అని అంటే ఏంటంటే ఇప్పుడు వాళ్ళని వాళ్ళు జడ్జ్ చేసుకుంటున్నారండి. వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. నేను చేసింది కరెక్టా రాంగా, అసలు ఇలా జరగడానికి కారణం ఎవరు, నేను వీళ్ళని దూరం పెట్టడం వల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారు, అలాగే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ లైఫ్ కోసం కూడా కొద్దిమంది మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది, అవునా? సో మ్యారేజ్ చేసుకుంటానే వాళ్ళు కానివ్వండి, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మ్యారేజ్ అయిన తర్వాత సపరేషన్లో ఉన్న వాళ్ళైనా సరేనండి, వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసిన దానికి ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వాళ్ళు జడ్జ్ చేసుకోవడం కూడా జరుగుతుందండి. నేను చేసింది రాంగ్ అని కూడా ఒప్పుకోవడం కూడా జరుగుతుంది. సో బట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళ జీవితం కోసం వాళ్ళు ఆశపడి, లేకపోతే వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకొని అది మంచి జరుగుతుందని అనుకున్నారు. అంటే వీళ్ళకి మంచి జరుగుతుందని చెప్పేసి అనుకున్నారు. దాన్ని బట్టి వాళ్ళు అట్లా జడ్జ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకోవడం కూడా జరిగింది. బట్ ఇక్కడ ఇప్పుడు రియలైజేషన్లోకి రావడము, మళ్ళీ మీతో మాట్లాడాలని అనిపించడము, కొద్దిమందికి ఇదే కరెక్ట్ అంటే మీతో మాట్లాడడమే కరెక్ట్, మీకు ఏదో ఒక విషయం చెప్పడం కరెక్ట్, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే అంటే ఈ సమస్యకు ఒక పరిష్కారం రావాలి అండ్ అండ్ మీరు కూడా మేబీ బాధపడుతుండొచ్చు. సో వీళ్ళకి ఏదో ఒక విషయం చెప్పాలి, ఆ జడ్జిమెంట్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. అండ్ చాలా వరకు ఏంటంటే ఎస్ అయినా నో అయినా మీరు ఏమన్నా సరే ఇక్కడ నుంచి ఒక ఈ రిలేషన్షిప్ నుంచి ఒక న్యాయం అయితే కోరుకోవడం జరుగుతుందండి. అంటే ఒకసారైనా మరి మరి వాళ్ళకు వాళ్ళతో మాట్లాడితే ఏమైనా పని జరుగుతుందా, అంటే మీతో మాట్లాడితే ఏమైనా పని జరుగుతుందా, ఏం చేద్దాము అన్న ఒక జడ్జిమెంట్ వాళ్ళని వాళ్ళు చేసుకోవడం కూడా జరుగుతుంది. అంటే మేబీ వీళ్ళు తప్పులు చేసుకున్నారు, చేసింది కూడా వీళ్ళు రియలైజ్ అవ్వడం కూడా జరుగుతుందండి. ఓకే, నేనే తప్పు చేశానని చెప్పేసి కూడా వీళ్ళు ఒప్పుకోవడం కూడా జరుగుతుందనమాట. సో ఇంకా మరి మీతో రావాలన్న అవకాశాలు, అంటే మీతో కలవాలి అన్న ఆలోచనలలో వీళ్ళు ఉన్నారా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వీళ్ళ మనసులో అయితే చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి. మిమ్మల్ని చూడాలని కూడా వాళ్ళకి ఆలోచనలలో ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అండి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ప్రేమ ఉంది, అట్ the same time కోపం ఉంది. అలాగే వాళ్ళకి నేనెందుకు ఒప్పుకోవాలి, లేకపోతే నేనెందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, నేను ఒకసారి ఆల్రెడీ బ్లాక్ చేసేసి వాళ్ళని దూరం కావాలని అనుకున్నాను కదా, మళ్ళీ ఎందుకు నేను వెళ్ళాలి అన్న బాటమ్ ఆఫ్ the deck అంటే మెయిన్ ఆలోచనలు ఇవి. సో ఇక్కడ మీ గురించి తెలుసు, మీ వాల్యూ తెలుసు, మీ మీతో మిమ్మల్ని కలవాలని కూడా ఉంది, అన్నీ ఉన్నా సరే మేజర్గా వీళ్ళకి ఏం అడ్డం వస్తుంది అని అంటే ఒకటి మేబీ మీరు మీ పర్సన్కి జరిగిన గొడవలల్లో వీళ్ళు ఈగోగా కూడా వెళ్ళారు. సో ఈగోగా అంటే చాలా మాటలు కూడా మాట్లాడుంటారు మిమ్మల్ని. సో ఇంకా అలాగే మిమ్మల్ని తప్పు పట్టుంటారండి. అండ్ అలాగే థర్డ్ పర్సన్ మాటల వల్ల కూడా మిమ్మల్ని నిందించుంటారు, తిట్టుంటారు, మీతో గొడవలు బాగా పడుంటారు.
ఇప్పుడు ఇంకా అసలు నాకు వద్దే వద్దని కూడా చెప్పేసి మీ నుంచి దూరం అయిపోయి ఉంటారు. సో ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి కాబట్టి వాళ్ళకి కొంచెం కోపం అనేది, ఆ ఈగో అనేది అడ్డం రావడం, థర్డ్ పర్సన్ అడ్డం రావడం లాంటివి కూడా ఉండడం వల్ల ఏంటంటే ప్రేమ ఉన్నా చూడండి విషం కాకుతుంది అని అంటే విషం అనరు, కాకపోతే ప్రేమ ఉన్నా సరే ఇక్కడ వీళ్ళు ఎప్పుడైతే మాటలు అనేవి బయటకు వస్తాయో, మీతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు వచ్చినప్పుడు అప్పుడు ఏదైతే మాటలు అన్నారో అవి కూడా మరి కరెక్ట్గా మాట్లాడలేదు కదా, మళ్ళీ వీళ్ళు ఒప్పుకుంటారా, వీళ్ళు నాకు ఒక అవకాశం అనేది ఇస్తారా లేదా, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ అవే కొట్లాటలు ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా, మరి మళ్ళీ ఏమంటారో ఏమో, కలవాలా వద్దా, ఇట్లాగా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. మరి రిలేషన్షిప్ అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో ఒకసారి ఏదైనా అయ్యింది అని అంటే పోనీ అటో ఇటోనన్నా ఉండాలి, కానీ ఇటు ఆలోచనలు ఇటువైపు ఒకసారి అటువైపు ఒకసారి చేయడం వల్ల అక్కడ మీరు బాధపడాలి, ఇక్కడ వీళ్ళు కూడా బాధపడాల్సి వస్తుందండి. ఇలాంటి స్టేటస్ తయారు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒకసారి రిలేషన్షిప్లో ప్రాబ్లం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ విధంగా రావాలనున్నా కలవాలనున్నా మళ్ళీ వస్తే ఏ విధంగా ఉంటుందో అని మళ్ళీ అవే ఇప్పుడు చూడండి కలవగానే మళ్ళీ ఏమనిపిస్తుంది, మళ్ళీ ఏదైతే ఇప్పుడు కొట్లాడేటప్పుడు మీరు ఎండింగ్లో ఎలాగైతే ఉన్నారో మళ్ళీ అవే స్టార్ట్ అవుతుందేమో అని ఇక వెనక ముందు అవడం కూడా జరుగుతుందన్నమాట. ఓకే, సో వీళ్ళ ఇమోషనల్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూద్దామండి. ఇప్పుడైతే వీళ్ళు ఒక కరెంట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. కరెంట్ ఎనర్జీస్ అంటే ఏంటి, మీకు ఇందాక నేను చెప్పిన రీడింగ్ ప్రకారంగానే ఉంది. కాకపోతే ఇమోషనల్ కనెక్షన్స్ అంటే ఏంటి, అసలు ఇమోషనల్ బాండింగ్ ఎంతవరకు ఇంకా ఉంది మీ పైన అనేది చూద్దామండి. ఇది కూడా బాధపడుతున్నారు ఎందుకంటే నైన్ ఆఫ్ వ్యాండ్స్ సో ఉంది, నేను చెప్తానండి. సో ఇక్కడ ఇమోషనల్ బాండింగ్ అంటే ఏంటంటే ఇక్కడ కరెంట్ ఎనర్జీస్లలో ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. కాకపోతే అసలు ఇమోషనల్లీ వాళ్ళు మీకు కనెక్టెడ్ ఉన్నారా లేకపోతే కంప్లీట్లీ డిస్కనెక్టెడ్ అయిపోయారా? సో ఇమోషనల్లీ నాకు ఇక్కడైతే మీ దగ్గర రావాలి, మాట్లాడాలి అదైతే కనిపిస్తుంది. కాకపోతే ఇంకా డీప్ ఇమోషనల్ కనెక్షన్స్ అనేటివి ఉన్నాయా లేదా అసలు వీళ్ళ మనసులో అనేది చూద్దామండి. డీప్ ఇమోషనల్ కనెక్షన్ అంటే ఏంటి మేడం, మరి మామూలుగా ఈ ఆలోచనలు ఏంటి అని అంటే చూడండి, ఒక వ్యక్తి మనసుకు ఎంత దగ్గర అవుతారంటే ఎంత మందిలో ఉన్నా సరే ఆ ప్రేమ బాండింగ్ అనేది వాళ్ళు మర్చిపోలేరు. నైట్ అయిపోయింది అనుకోండి, కంప్లీట్గా మనము ఏవేవో ఆలోచిస్తూ ఉంటాం. ఆ టైంలో మన మనసుకి దగ్గరున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తుంటాం. సో ఆ విధంగా ఈవెన్ ఎవరి దగ్గరైనా వర్క్ చేసినా, ఏమన్నా చేస్తున్నా, ఎక్కడున్నా సరే ఎవరినైనా చూడగానే లేకపోతే వాళ్ళతో వాళ్ళు చేసే పనులు ఏవైనా మీరు ఇద్దరు ఉన్నప్పుడు చే జరిగింది అనుకోండి, మీరే గుర్తుకు రావడం. సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి, కోఇన్సిడెంటల్లీ గుర్తొస్తూ ఉంటాయి కదా. సో అలాగా అంత మీ ఇద్దరి మధ్య ఇమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో ఫస్ట్లో అదే ఉందా లేదా ఇంకా వాళ్ళ మనసులో అనేది చూద్దాం. ఎందుకంటే మారిపోతున్నారు కదండి, రోజు రోజుకి దూరం అయ్యే కొద్దీ వాళ్ళు మారిపోతున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఇమోషనల్ బాండింగ్ మీ పైన ఏ విధంగా ఉందనేది చూద్దాము. ఫైనల్గా షఫుల్ చేస్తున్నాను. Universe please give me accurate answer for my question. So ఇక్కడ చూడండి టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. చూడండి ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి వాళ్ళది. సో ఇది ఇంత కూడా ఇమోషనల్ బాండ్ అనేది అసలు ఏ విధంగా ఉన్నది అనేది మీకు తెలిసిపోతుందండి. సో ఇక్కడ three of wands, Oh so Queen of Swords and Death card. Okay, and five six of Swords, the Emperor దిగట్లేదు అసలు. Okay, two of pentacles. చూడండి, మీకు మీకు నేనేం చెప్పాలి ఇప్పుడు చూడండి, ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే కంప్లీట్లీ చూడండి, ఇదేనండి. ఇప్పుడు ఫస్ట్ మనకి కార్డ్ వచ్చింది, ఇదేం ముందు ఇక్కడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ప్రేమ ఉండడం వేరు, ఇక్కడ ఇంకా ఇమోషనల్లీ మీరు చూసుకున్నా కూడా ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందంటే ఓవర్ స్ట్రెస్ అయిపోయినారండి, ఓవర్ బర్డన్ ఫీల్ అవుతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల వాళ్ళు. చాలా విసిగిపోయామంటాం కదా, చాలా ఆలోచించి ఆలోచించి, లేకపోతే వీళ్ళతో గొడవలు పడి పడి, లేకపోతే ఈ థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళ మాటలు వినాలా వీళ్ళ మాటలు వినాలా, అసలు నేను ఎక్కడ వెళ్ళాలి అనే ఆ విషయమే పెట్టుకోండి. ఏదైనా సరే వీళ్ళు విసిగి వేసారిపోయారంటారు కదా, సో ఇట్లా అంటే టైర్డ్ అనమాట. కంప్లీట్లీ వాళ్ళు ఈ రిలేషన్షిప్లో టైర్డ్ అయిపోయిన విధంగా ఉంది. అంటే ఇమోషనల్గా వీళ్ళకి ఆలోచనల కంటే కూడా ఎక్కువగా వీళ్ళ భవిష్యత్తు చూడండి, ఇక్కడ భవిష్యత్తులో వీళ్ళు చాలా మీతో ఉండి మీతో అన్ని రకాలుగా ఒక కలలు కనుంటారు. లైక్ మీతో ఉండాలని చెప్పేసి, మీతో ఆ బాండింగ్ పెంచుకోవాలని, మీ ఇద్దరు కలిసి ఏదేదో ప్రపంచం ఊహించుకుని ఉంటారండి, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పేసి చాలా అనుకుని ఉంటారు. సో అవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి ప్రామిసెస్ మనం ఇంత చేసుకున్నాం కదా, బట్ ఇక్కడ పరిస్థితుల వల్ల ఇక్కడ ఏంటంటే ఆ డెసిషన్ అనేది ఎందుకు మారిపోయింది, ఇలా మారిపోయింది, డెసిషన్ కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది. అండ్ థర్డ్ పర్సన్ ఉన్నారు, ఆ థర్డ్ పర్సన్ వల్ల కూడా వీళ్ళు ఏంటంటే మీరు అనుకున్న ఈ ఫ్యూచర్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు. సో వాళ్ళకున్న మనసులో మీతో మాట్లాడాలన్నా మీతో షేర్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ థర్డ్ పర్సన్ లేకపోతే మాటలు, మీరిద్దరు అనుకున్నప్పుడు మాటలు. సో ఆ ఇమోషనల్ కంటే కూడా ఇక్కడ కొంచెం కఠినంగా ఈ కనిపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ మనసు చాలా కఠినంగా ఉండేది, కాకపోతే ఇక్కడ దానికి వీళ్ళు ఎండు పెట్టాలనుకుంటున్నారు. అంటే ఇవన్నీ మర్చిపోదాం, ఇవన్నీ మర్చిపోయి ఇప్పటి వరకు జరిగినవి అన్నీ కూడా మర్చిపోయి మనం మళ్ళా ఒక కొత్త జీవితాన్ని మొదలు పెడతాము. ఈ గొడవలకు కొట్లాటలన్నిటి కూడా ఇట్లాగా ఎండు పెట్టేసి ఇంకా టైర్డ్ అయిపోయాను, ఇంకా కొట్లాడడము గొడవలు. ఇదిగోండి ఇక్కడ కూడా కనిపిస్తుంది టవర్ కార్డ్, ఇది కూడా రివర్స్ పడింది టవర్ కార్డ్. సో ఇప్పటి వరకు మీకు జరిగిన గొడవలకి కానీ కొట్లాటలకు కానీ లేకపోతే మీ మధ్యలో ఉన్న గ్యాప్, కమ్యూనికేషన్ గ్యాప్ ఇవన్నిటికీ కూడా ఎండు పెట్టాలన్న ఉద్దేశం కూడా మేబీ వీళ్ళకు ఉండొచ్చు. ఇదంతా కూడా ఇక టైర్డ్ అయిపోయింది, ఇంకా చాలు, ఇంకేం వద్దు, కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి కూడా వాళ్ళ మనసులో అనుకుంటున్నట్టుగా కనపడుతుంది. కాబట్టి ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మర్చిపోదాం, ఇంకెన్ని రోజులు ఇంత దూరం పెరగడం వల్ల వీళ్ళు చాలా బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏదో ఒక సొల్యూషన్ కోసమైనా ఆలోచించాలి. ఇదిగోండి మళ్ళీ పాస్ట్ లైఫ్ పర్సన్. సో ఎవరైతే మీరు ఉన్నారో పాస్ట్ లైఫ్ పర్సన్ అంటే మీరే కాబట్టి మీతో మళ్ళీ జర్నీ చేయాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ మీతో కంప్లీట్లీ ఒక ఒక లాంగ్ టర్మ్ మీతో ఏ విధంగా ఉండనివ్వండి, ఏమైనా కానివ్వండి, ఏం గొడవలు జరిగినా ఏం జరిగినా సరే మళ్ళీ కలిసి ఉందాం, మళ్ళీ కలిసి ఉండి మళ్ళీ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్దాం, ఇద్దరం కలిసి జీవితంలో ముందుకెళ్దాం అని చెప్పేసి అనుకోవడం. అండ్ ఇక్కడ long term commitment, life time commitment మీతో ఉండాలని చెప్పేసి అనుకున్నారండి. అంటే ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నేను సైలెంట్గానే ఉంటా, ఇంక ఈసారి గొడవలు పడను. ఈసారి గొడవలు పడడం వల్ల ఏమైపోతుంది, ఇద్దరం గొడవలు పడేసరికి, లేకపోతే ఇద్దరం కూడా ప్రతిదాన్ని చిన్న విషయాన్ని పెద్దగా చేయడం వల్ల కూడా ఏంటంటే ఎవరం ఒకరం తగ్గకపోతే ఈ పరిస్థితులు ఇలాగే ఉంటాయి. కాబట్టి నేను కూడా నా మనసులో నాకు ఎంత కోపం ఉన్నా సరే నేను దాచుకుంటాను, ఇంక ఇప్పటి నుంచి వాళ్ళని తిట్టకుండా మంచి లాంగ్ టర్మ్ ఇద్దరం కలిసి ఉండేలాగా వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ is ఇవ్వాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి అన్న ఉద్దేశం కూడా మనసులో కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే two of pentacles balance balance చేయాలని అనుకుంటున్నారండి. అంటే ఇప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్స్ అన్నిటికీ ఒకప్పుడు అంటే ఇంబ్యాలెన్స్ కింద, అంటే మాటలు తూలడము, కొట్లాడడము, గొడవ పడటము, థర్డ్ పర్సన్ చెప్పడం వల్ల వినడము, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంబ్యాలెన్స్గా ఉండేది మీ రిలేషన్షిప్. ఇప్పుడు ఏంటంటే దాన్ని బ్యాలెన్స్ చేయాలి. అంటే ఏం జరిగినా సరే ఒకరికొకరం అర్థం చేసుకోవడం అండి ఇది. ఓకే, అడ్జస్ట్ చేసుకోవడం అనమాట. సో ఇప్పుడు దాన్ని ఇటు లాగడం అటు లాగడం దానివల్ల పరిష్కారం అనేది లేదు. అదే మనము ఏదైనా జరిగిన విషయాన్ని మళ్ళీ మనం మర్చిపోయి దాన్ని బ్యాలెన్స్ చేసుకొని అర్థం చేసుకొని, నువ్వు ఒకవేళ గొడవ పడ్డా నేను తగ్గి, నేను నేను గొడవ పడ్డా నువ్వు తగ్గి, కొద్దిగా ఈ అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ ఇవన్నీ అయితే ఆటోమేటిక్గా అన్ని సమస్యలకి పరిష్కారం వస్తుంది. ఇలాగ కన్ఫ్యూజన్లో ఉండి ఒకరం ఎక్కువ ఒకరం తక్కువ, నే నేనేం ఎక్కువ కాదు నువ్వేం తక్కువ కాదు, ఇట్లాగ మనం గొడవలు పడడం వల్ల ఏమవుతుందంటే మన సిచ్యువేషన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, మనం ఏం చేయలేకపోతున్నాం. కానీ దీన్ని కూడా బ్యాలెన్స్ చేయాలంటే ఓకే ఎవరం ఒకరం తగ్గడం, ఎవరం ఒకరం ముందడుగు వేయడం. సో అదేదో నేనే వెయ్యాల అని కూడా ఈ పర్సన్ ఆలోచించడం అండి. సో దీనివల్లనే వీళ్ళు ఏంటంటే ఇక్కడ చూడండి, నేనే ముందడుగు వేస్తా, నేనే నీ దగ్గరికి వస్తా. సో మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే నేనే నీతో మాట్లాడతా, ఏది జరిగినా సరే అక్కడ నిన్న ఒక అవకాశం మళ్ళీ మనం తీసుకుందాం జీవితంలో, మళ్ళీ ముందుకెళ్దాం అన్నట్టు కూడా అనుకోవడం జరుగుతుంది. అంటే ఇవన్నీ మర్చిపోవాలన్న ఉద్దేశం అయితే మనసులో కనిపిస్తుందండి వీళ్ళకి. ఓకే, సో మనసులో మీతో మళ్ళీ మాట్లాడు. ఈ కార్డు పడింది కదా ఇక్కడ, ఈ వీళ్ళు ఏమీ చేయలేని సిచ్యువేషన్ లాగా, అంటే ఆపర్చునిటీస్ కోసం వెతకడము, రిగ్రెట్ ఫీల్ అవ్వడము, ఒక రిగ్రెట్ ఫీల్ ఉంది. అంటే ఇన్ని రోజులు మిమ్మల్ని బ్లాక్ చేసేసారు, మీతో దూరంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏ విధంగా మేము ముందుకు వెళ్ళాలి, అవకాశం ఇస్తారా లేదా, మళ్ళీ మీరు మాట్లాడతారా లేదా అని ఒక చిన్న సందేహం కూడా వీళ్ళ మనసులో ఉందండి. ఓకే, వ్యక్తపరచలేకపోతున్నారు, ప్రేమ ఉన్నా నేను వ్యక్తపరచలేకపోతున్నాను అన్నట్టుగానే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఇదండి పరిస్థితి, మీ వ్యక్తి పరిస్థితి. ఇద్దరు కూడా బాగానే అయినట్టుంది. సో ఇక్కడ ఏంటంటే అండి, మిస్టేక్స్ ఏవైనా సరే రిలేషన్షిప్లో ఏంటంటే కాంప్రమైజ్, ట్రస్ట్, ఈగో లేకుండా ఉండడం, కొన్ని విషయాలలో ఒకరు తగ్గడం, అలాంటివి కొంచెం మేనేజ్ చేయాల్సి వస్తుంది. కాకపోతే మొత్తం తెగే వరకు లాగేసరికి కొన్ని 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 సందర్భాలలో అంటే కొద్దిమంది కేసులలో ఏమైపోతుందంటే ఇక్కడ వీళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికి కూడా కొద్దిమంది జంకుతున్నారు, భయపడుతున్నారు. అంటే రావాలా వద్దా, బ్యాలెన్స్ చేయడం అండి, వస్తా కరెక్టే కానీ మళ్ళీ ఏమవుతుందో ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. అయితే మీ ఇద్దరు రిలేషన్షిప్ అండి ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేయాలనేది నేను ఒకసారి చెప్తాను. ఏంటంటే మీ పర్సన్ ఎలా బ్యాలెన్స్ చేయబోతున్నారు అనేది చూద్దామండి. సో ఇక్కడ మీ వ్యక్తి మనసులో ఎలాంటి కాస్మిక్ ఎనర్జీస్ మీ రిలేషన్షిప్ పట్ల ఉంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ బాగుంటుంది అనేది చూద్దాం. ఓకే, సో ఇక్కడ క్లెన్జింగ్ అండి. ఇక్కడ ఏంటంటే problem, cleanse your mind and spirit, remove negative energies. So ఇక్కడ మీ మనసులో ఇప్పటికి ఇంకా మీరు దుఃఖం, బాధ, ఈ రిలేషన్షిప్ పట్ల మీరు ఒక నెగిటివ్ ఎనర్జీస్ అంటే నెగిటివ్ బ్లాక్స్ మీ మైండ్లో ఉండిపోయినాయి. అంటే జరుగుతుందా జరగదా, ఎలాగా, ఈ పర్సన్ లేకపోతే నాకు ఎట్లా, ఇవన్నీ నెగిటివ్ బ్లాక్స్. ఒంటరిగా ఉండడం, బాధపడటం, పది మందిలో ఉన్నా సరే మీరు సంతోషంగా ఉండకపోవడం, ఆ పర్సన్ లేరు అన్న ఒక దిగులుతోని మీరు చాలా నెగిటివ్ వైబ్స్ మీలో చేరాయి. ఓకే, దాన్ని క్లెన్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటపడటం చాలా important. And grace, grace is the universe's blessing, open your heart to receive it. Okay, ఎప్పుడైతే మీరు ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటపడతారో అప్పుడు ఆటోమేటిక్గా మీరు ఏదైతే కోరుకుంటారో అది యూనివర్స్ మీకు ఇస్తుందండి. అది ఎలాగా అంటే just forget about whatever happen in the past. పాస్ట్లో మీ లైఫ్లో ఏం జరిగింది అదంతా మర్చిపోయి you invite the love to whom ever you are loving. Okay, అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ పర్సన్ని ఫర్గివ్ చేయాలి ఫస్ట్. ఇవన్నీ జరిగిందంతా మర్చిపోయి I'm inviting their love again, అంటే మళ్ళీ వాళ్ళ ప్రేమ నేను కోరుకుంటున్నానని చెప్పేసి మీరు చాలా గ్రేస్గా అండి, అది కూడా చాలా హ్యాపీగా మీరు యూనివర్స్ని కోరుకుంటే ఇది జరుగుతుందని చెప్పి యూనివర్స్ మీకు చెప్తున్నారు. Next harmony. Harmony is the beautiful melody in relationships. First harmony ఉండాలి. చెప్పాను బ్యాలెన్స్. ఇందాక మీకు కార్డ్ ఏమొచ్చిందండి, ఇంబ్యాలెన్స్. మీ ఇద్దరి రిలేషన్షిప్లో ఇంబ్యాలెన్స్ చాలా ఉందన్నమాట. అప్ అండ్ డౌన్స్, చాలా వరకు ఒకరికొకరు కాంప్రమైజ్ అవ్వకపోవడము, ఇంబ్యాలెన్స్ చాలా ఉందన్నమాట. మీ రిలేషన్షిప్లో హార్మనీ లేదు. సో ఇది ఈ హార్మనీ కోసం మీ పర్సన్ కూడా ఎదురు చూస్తున్నారు, అంటే అలా అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ కూడా కోరుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే హార్మనీ, ఇద్దరు రిలేషన్షిప్లో హార్మనీ, అండర్స్టాండింగ్, పేషెన్స్ అవన్నీ కూడా ఉండడం చాలా ఇంపార్టెంట్. అవి మీరు మార్చుకోవాలి. ఒకవేళ మీ పర్సన్ వచ్చినా మీరు ఈ విధమైన మార్పులు కూడా రిలేషన్షిప్లో చేసుకోవాలని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. And awareness, maintain awareness, be present in every moment.
ఓకే, అవేర్నెస్ అంటే తెలుసుకుంటుండండి అసలు ఈ వ్యక్తి పట్ల మీరు ఈ ఈ వ్యక్తి మీ పట్ల అసలు ఎంత బాధ్యతగా ఉన్నారు, ఎంత అసలు వీళ్ళు కరెక్ట్ పర్సనా కాదా, ఎప్పటికప్పుడు మీరు ఎంక్వైరీ చేసుకోవడం, ఎప్పటికప్పుడు వాళ్ళ గురించి తెలుసుకోవడము, ఈ స్టేటస్ చూడడము, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా, ఏదో ఒక వేస్ ఉంటాయి. సో ఆ విధంగా మీరు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లెన్స్ చేసుకోవాలి. మీ నెగిటివ్ ఎనర్జీస్ చాలా ఉన్నాయి. సో నెగిటివ్ ఎనర్జీస్ ఎప్పుడు వస్తాయంటే మన నెగిటివ్ ఆలోచనల వల్లనే మనలో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి బ్లాక్ అయిపోతాయండి. సో ఇది పరిస్థితి. సో కొంచెం మీలో కూడా మార్పులు చేసుకోవాలని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. First of all negative thinking అనేది మీరు మీ మైండ్లో నుంచి తీసేయాల్సి వస్తుంది. ఓకే, ఇక్కడ నాకు తెలిసి మీ పర్సన్ అయితే మీతో కనెక్ట్ అవ్వడానికి రెడీగానే ఉన్నట్టుగానే నాకు అనిపిస్తుంది. మళ్ళీ కూడా మీకు ఒకసారి నేను క్లారిటీ ఇస్తాను. ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారా లేదా అనేది ఒకసారి చూద్దామండి. Okay, so universe please give me accurate answer for my question. So ఇక్కడ వీళ్ళు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే వీళ్ళ మనసులో కోరుకుంటున్నారో మరి ఆ వ్యక్తి వీళ్ళని ఫ్యూచర్లో కలవడానికి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ మనసులో అయితే ఉంది, ఒకసారి వీళ్ళు వీళ్ళు కలవాలి, షేర్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ మనసులో ఉంది. So is it possible universe, వస్తారా వీళ్ళు, వీళ్ళ వ్యక్తి ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళని కలవడానికి వీళ్ళు ఫ్యూచర్లో మళ్ళీ వీళ్ళతో వచ్చి రీయూనియన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా? Kindly give me accurate answer universe. Gratitude, gratitude, gratitude. Thank you so much universe. Thank you. The devil energy చాలా కనిపిస్తుంది. The devil energy వస్తుందండి ఇక్కడ, థర్డ్ పార్టీ ఉంది. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ సేమ్ కార్డ్ వచ్చింది, ten of swords, king of cups and the ace of pentacles. So ఇక్కడ షూర్ అండి, డామ్ షూర్. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ ఎనర్జీస్ నుంచి వీళ్ళు మూవ్ ఆన్ అయిపోవడం జరుగుతుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ థర్డ్ పార్టీ అనేదే కాదండి, వీళ్ళ కొన్ని అన్హెల్దీ అటాచ్మెంట్స్ అంటే కొంచెం డ్రింకింగ్ హ్యాబిట్సే కావచ్చు, లేకపోతే వేరే పర్సన్ మాటలను నమ్మి వాళ్ళ చెప్పినట్టుగా విని, ఓకే, వాళ్ళ కంట్రోల్లో ఉండి వాళ్ళు చెప్పిందంతా విని కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళు ఈ పరిస్థితుల దాకా తీసుకొచ్చారు కొద్దిమంది. అలాగే ఇక్కడ కొద్దిమంది ఏంటంటే మిమ్మల్ని మర్చిపోలేక కూడా, మీతో ఉన్న రిలేషన్షిప్ని మర్చిపోలేక కూడా ఇప్పటి వరకు జరిగిన అన్నీ కూడా మర్చిపోయి అన్నీ ఎండ్ పెట్టాలని అండి. అంటే మీ పైన ఉన్న ఆ కోపము, ద్వేషము, లేకపోతే ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు ఫ్యూచర్లో మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అండ్ కింగ్ ఆఫ్ కప్స్ అంటే కదా యూ ఇక్కడ వీళ్ళు ఇమోషనల్లీ బాండింగ్ అండి, మీతో సేమ్ ఆ ఎమోషనల్ కనెక్షన్ కోసం మళ్ళీ చూస్తారు. మీతో డేటింగే కావచ్చు, లేకపోతే మీతో ఒక బ్యూటిఫుల్ లైఫే కావచ్చు, మీరు ఇద్దరు కలిసి ఎలాగైతే ఉండాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు ఫ్యూచర్లో మీ పర్సన్ ద్వారా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఎమోషనల్లీ చాలా ట్రాప్ అయి ఉన్నారు మీకు ఈ మీ పర్సన్. అండ్ ఇక్కడ లైఫ్ టైం లాంగ్ టర్మ్ మీతో ఉండాలని కూడా మనసులో అనుకున్నారు. అండ్ ఇక్కడ డామినేషన్, అది నేను చెప్పాను కదా, కొద్దిగా ఆ ఈగో డామినేషన్ వీటి వల్ల మీ పర్సన్ మీకు దూరమైనట్టు కనపడుతుంది. అండ్ ఇక్కడ వాళ్ళ స్వార్థం కోసం కూడా వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నారు. కాకపోతే ఇక్కడ రియలైజేషన్ అయితే జరుగుతుందండి. మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్లో ఉన్న వాళ్ళు అండ్ మీరు కూడా కొద్దిగా మీ పర్సన్కి బాగా కంట్రోల్లో ఉండడం, ఆ పర్సన్ మీ కంట్రోల్లో ఉండడం, దానివల్ల కూడా మళ్ళీ మీ వ్యక్తి మీ వద్దకి వచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ male, female, married, unmarried, any రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి ఇది కంప్లీట్ పాజిటివ్ కార్డ్ అండి. మీ పర్సన్ వస్తారా రారా, రీయూనియన్ అవుతుందా లేదా అని ఎస్ are no question అడిగితే మనకి ఇది ఎస్ వచ్చింది అంటే కంప్లీట్ పాజిటివ్ కార్డ్ అనమాట. సో ఎప్పుడైనా సరే మీ వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఒక సందేశం లేకపోతే మిమ్మల్ని కలవడం, ఓకే, కమ్యూనికేషన్ అయితే ఇచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఓకే, సో ఇదండి రీడింగ్. ఎలా ఉంది ఏంటి మీరు ఒకసారి కామెంట్ చేయండి. మీరు రెజినేట్ చేసుకోండి, మీకు కనుక రెజినేట్ అయితే క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే Personal Reading కూడా ప్రిఫర్ చేయండి. Personal Reading తీసుకుంటే మీకు మీ వ్యక్తికి ఉన్న రిలేషన్షిప్కి మీకు ఎగ్జాక్ట్గా యూనివర్స్ నుంచి కరెక్ట్ ఆన్సర్ అనేది అయితే ఖచ్చితంగా వస్తుందండి. Okay, thank you so much అండి. Thanks for watching this video. Have a nice day.